Audio Jungle.
మీకు మంచి స్థాయిలో క్రాప్ ఇన్సూరెన్స్ కింద నష్ట పరిహారం ఇచ్చే విధంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం పథకం రూపొందిస్తుంది. అదేవిధంగా మీకు క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం కింద ఇప్పుడు బ్యాంకు లోన్లు మీరు తీసుకుంటే ఆ లోన్లనే మాఫీ కట్ చేస్తున్నారు. ఆ విధంగా ఉండదు. క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వమే చెల్లిస్తుంది. చప్పట్లు కొట్టండి. అదేవిధంగా పెన్షన్ల విషయం, ఇప్పుడు వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, నేత కార్మికులకి 1000 రూపాయలు పెన్షన్ ఉంది. వీళ్ళందరికీ పెన్షన్ 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పెంచబోతున్నామని చెప్పి మనం చేస్తాను. ఇప్పుడు ముసలమ్మ ముసలయ్య ఇద్దరికి వృద్ధాప్య పెన్షన్లు రావాలన్నా ఈ కేసీఆర్ పరిపాలనలో ఒక్కరికే వస్తుంది పెన్షన్. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో భార్యాభర్తలకి ఇద్దరికి అర్హత ఉంటే ఇద్దరికి పెన్షన్ ఇస్తాం. ఇప్పుడు 65 ఏళ్ళు దాటితేనే వృద్ధాప్య పెన్షన్. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 58 ఏళ్ళు దాటితే వృద్ధాప్య పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగస్తుల తల్లిదండ్రులకు కూడా ఈ పెన్షన్ వర్తింపజేస్తాం. అదేవిధంగా మన యువత చాలా మంది నా తమ్ముళ్ళు ఇక్కడ ఆవేశంతో, ఆవేదనతో, కోపంతో వారి జీవితాలను నాశనం చేసిన కేసీఆర్ని తిట్టుకుంటున్నారు. ఎందుకంటే నిజంగా తెలంగాణ రాష్ట్రం రావడంలో విద్యార్థులు, నిరుద్యోగ యువత వీళ్ళదే కీలక పాత్ర. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ వాళ్ళని మర్చిపోయిండు. మిత్రులారా, ఎంత అసమర్థుడు, ఎంత సన్నాసి కేసీఆర్ అంటే, ఆయన ముఖ్యమంత్రి అయిన ఎంత బట్టేబాదంటే, ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు 2 జూన్ 2014లో ఏ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో ప్రభుత్వంలో, 2 జూన్ 2014లో ప్రభుత్వంలో ఏ ఖాళీలు ఉన్నాయో ఈ రోజు కూడా 100కి 100% భర్తీ కాదంటే కేసీఆర్ని దద్దమ్మనాలనా, సన్నాసనాలనా?
నేనే అడుగుతున్నా మిమ్మల్ని, మనం ఎక్కువ అడుగుతలేవు. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు ప్రభుత్వంలో ఏ ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు కూడా నింపను అని ఇవ్వాలి మనం. మరి మిత్రులారా, రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను స్పష్టమైన హామీ ఇస్తున్నా, ఈ సంవత్సరం 12 డిసెంబర్కి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కానుంది. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలో ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో మొదటి సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు ఇప్పించబోతుంది మనం చేస్తున్నాను. ఈ 1,00,000 ఉద్యోగాలు కాకుండా ఈ 1,00,000 ఉద్యోగాలను ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో కాకుండా ప్రైవేట్ రంగంలో అదేవిధంగా స్వయం ఉపాధి అవకాశాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి, అగ్రకులాల్లో బీదవారికి కూడా పెద్ద స్థాయిలో లోన్ కమ్ సబ్సిడీ స్కీమ్ పెద్ద స్థాయిలో పెట్టి మరో 1,00,000 ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు, స్వయం ఉపాధి అవకాశాలు ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. అదేవిధంగా ఏ యువతకైతే మనం ఉద్యోగాలు ఇవ్వలేమో
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.